బోలో గజానన్ మహారాజ్కి జై. మేము గత పదిహేడు సంవత్సరాలుగా ఇక్కడ గణనాథుని పూజిస్తున్నాము పూజిస్తున్నాము మేము ప్రతి సంవత్సరం మేము భారీగా గణనాథుడిని పూజిస్తాము. కానీ మేము లాస్ట్ లాస్ట్ ఇయర్ నుంచి ఏమనుకున్నామంటే గణనాథుని కాస్త మట్టితో డిఫరెంట్గా పూజిస్తే బాగుంటుంది. భారీ వినాయకుడు ఇన్ the sense అంటే పెద్దగా పెట్టడం అని మాకు ఆలోచన తొలగిపోయింది. చిన్నగా పెట్టిన నిష్ఠతో పూజ చేసి వై అంగరంగ వైభవంగా భక్తులకి అన్ని సౌకర్యాలు కలిగిస్తూ మంచిగా గణనాథుని పూజిస్తే అదే మాకు వెయ్యి రెట్లు శాంతి. మాది ప్రతి సంవత్సరము గణనాథుని భారీగా పెడతామన్న, కానీ దానివల్ల ఎన్నో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. దానివల్ల ఏం చేసినామంటే మేము చిన్న పెట్టినా సరే మంచిగా ఉండాలి, ప్రజలకు కొద్దిగా ప్రకృతి గురించి నదులు చెరువులు అలా వాటిని కూడా కాపాడుకోవాలి, పర్యావరణాన్ని రక్షించాలని మాకు ఒక ఆలోచన వచ్చింది. మా గ్రూప్ ప్రెసిడెంట్ మదనన్న గారి ఆలోచన, అలాగే కుమార్గల్లి పండన్న ఒక ప్రోత్సాహం, వీళ్ళ వల్ల ఈ ప్రతి సంవత్సరం మేము ఇలా భారీగా పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి ప్రజలకు కొత్తగా అవగాహన కల్పించాలని చెప్పి మేము ముందడుగు వేసాము. సో సక్సెస్ఫుల్గా మేము ఈ టూ ఇయర్స్ కూడా కంప్లీట్ చేసాము. లాస్ట్ ఇయర్ కూడా మాకు ఇలా పెట్టినందుకు, ప్రకృతికి సహకరించినందుకు మాకు అవార్డు కూడా వచ్చింది. ఈ సంవత్సరం కూడా వస్తుందని ఆశిస్తున్నాము మేము.
మా కమిటీ నేమ్ వచ్చేసి శ్రీ చైతన్య యూత్ గణేష్ మండల్ మాది. ఇది ఆర్ఆర్ చౌరస్తా పెట్రోల్ బంక్ పక్కన ఉంటుంది. పోయిన ఇయర్ నుంచి కాన్సెప్ట్ కొత్తగా తీసుకురావడం జరిగింది. అందులో మాకు ఈ ప్రోత్సాహం రావడం వల్ల చాలా బాగా చేసుకుంటున్నాం. ఈ వినాయకుడు ఏదైతే ఉందో మా కుమారల్లి పండన్న కానీ, మా మేనక మదనన్న గారు కానీ వీళ్ళ ఆలోచనతోనే మేము ఇలా చేయగలుగుతున్నాం. దీంతోపాటు మాకు వచ్చే పీపుల్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ దీన్ని బాగుంది అన్న కాన్సెప్ట్ మీరు చాలా బాగా తీసుకొస్తున్నారు అని చెప్పడం జరుగుతుంది. ఇది మేము చేయడానికి ఒక టెన్ డేస్ పైన పడింది. మా కమిటీ సభ్యులందరూ, మా పండన్న, మా మేనక మదనన్న గారు వాళ్ళ ప్రోత్సాహంతో టెన్ ట్వెల్వ్ డేస్లో కంప్లీట్ చేసినాం. చాలా బాగుంది. క్రౌడ్ మీరు చూస్తూ ఉంటే కూడా చాలా దర్శనం కూడా బాగుంటుంది. మా దగ్గర నిత్యం మంచి మంచి పూజలు జరుగుతాయి.
ఈ కాయిన్స్ ఏవైతున్నాయో నిమజ్జనం తర్వాత కూడా ప్రజలకి ఇవ్వడం జరుగుతుంది మా సైడ్ నుంచి. ఈసారి మళ్ళీ వచ్చేసారి ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాము. ప్రజలందరూ కూడా మంచిగా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
చాలా బాగా అనిపిస్తుంది. ఈసారి మేము గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నాం. రేపు అదే యజ్ఞము అన్నదానం కూడా రేపు కార్యక్రమం స్టార్ట్ చేస్తాం రేపు. చాలా బాగా అనిపిస్తుంది. ఇలా చేసుకోవడం మా అదృష్టంలో భావిస్తాం. అంతే, మాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఈ నవరాత్రుల్లో మేము ఎంత ఫీల్ అవుతామంటే మాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది బాగా.